Welcome to my channel Amrutha Aari Creations. ఈరోజు మనము పాత మెమొరీస్ అన్నీ రీక్రియేట్ చేసుకున్నామా? అది ఎలా అనుకుంటున్నారా? చిన్న చిన్న పూసలతోటి మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు మామూలు నార్మల్ నీడిల్తో ఇలాంటివి కుట్టే ఉండింటారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాటినే మళ్ళీ మనము రీక్రియేట్ చేసుకుంటూ మనం ఇలా ఆరి వర్క్ అంటే మగ్గం వర్క్ నీడిల్తో మనం ఎలా క్రియేట్ చేయగలుగుతాం అనేది ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇదేం పెద్ద కష్టం కాదు కదా. సో మనకంటూ మనకు ఏదైనా చేయాలనేది ఒక టాలెంట్ ఉంటుంది కాబట్టి సో ఒక్కసారి ఓల్డ్ మెమొరీస్ అన్నీ మెమొరీ చే చేసుకొని న్యూ మెమొరీగా మార్చుకున్నాం. ఒకప్పటి శారీస్ ఉంటాయి మన దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర, మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మలు వేసిన డిజైన్లు. సో వాటిని డిజైన్ చేయడంలో మళ్ళీ ఒక్కసారి ట్రై చేద్దాం మనం కొత్త లుక్ కోసం. అలాగే మనము ఈ ఛానల్లో ఈ ఛానల్లో మనకి మళ్ళీ ఎలా నేర్చుకుంటామనేది ఉంటే అంతా తెలుగులోనే ఉంటుందండి. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా మనము వర్క్ రాదు అనుకో అనే వాళ్ళకు కూడా ఈజీ స్టెప్సే నేర్పిస్తాము. అలాగే బ్లౌజ్ మార్కింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్లో ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటే మనము వర్క్ నీట్గా ఇవ్వగలుగుతాము అనేది కూడా నేర్పిస్తాము. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇవి పూసలు ఏ మామూలుగా ఇవి వీడియోకే ఇలా ఉంటే మనము ఇంకా క్రియేటివిటీగా ఎలా చేయగలుగుతాం అనేది కూడా ఆలోచన చేస్తే ఇంకా మంచి లుక్తో మనము వర్క్ చేయగలుగుతాం. సో ఇలా మిర్రర్లకి కూడా చాలానే వేసింటారు మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కానీ, మీరు కూడా ట్రై చేసి ఉండొచ్చు ఎవరైనా వీడియో చూసేవాళ్ళు. ఒక్కసారి ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకున్నాం. మన పిల్లల భవిష్యత్తు కోసం మళ్ళీ మనము ఒక డిజైనర్గా మారదాం. అవునంటారా కాదంటారా చెప్పండి. మనం మళ్ళీ మనకంటూ మనం మళ్ళీ ఒక సంపాదన లేక మళ్ళీ రావాలి అంటూ ఈ వీడియోస్ మీకోసమే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం please follow my channel Amrutha Aari Creation. So అలాగే సబ్స్క్రైబ్ చేసి వాటి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఇలా మిర్రర్ది చూడండి, ఇలా మరిన్ని మరిన్ని మీ మిర్రర్ డిజైన్తో మనము శారీస్ కానీ లెహెంగాస్ కానీ ఇంకా మరిన్ని ఎన్నో చేసుకోవచ్చు కదా. చిన్న చిన్న పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి బ్లౌజులు కానివ్వండి, మంచి నీ క్రియేటివిటీతో మనం చేసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎంత బయట వర్కులు చేయించినా కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఏమంత అనిపించదు. మనకై మనం ఓన్గా క్రియేటివిటీ చేసుకొని వేసుకుంటే ఒక యూనిక్ డిజైన్తో ఎంతోమందికి మనం ఇన్స్పిరేషన్ కూడా మారచ్చు. సో అందుకోసం please follow my channel Amrutha Aari Creation. So please like, share and subscribe my channel.